సిఐఐ భాగస్వామ్య సదస్సులో భాగంగా ఇంధన భద్రత, విద్యుత్ రంగంలో అధునాతన టెక్నాలజీ వినియోగం కోసం రాష్ట్ర ప్రభుత్వం వరల్డ్ ఎకనామిక్ ఫోరంతో ఒప్పందం కుదుర్చుకుంది. Centre for energy cyber resilience centre ఏర్పాటుపై WEF తో ప్రభుత్వం ఎంఓయూ చేసుకుంది. సీఎం చంద్రబాబు సమక్షంలో ఈ ఒప్పందం చేసుకుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ ఇంధన రంగంలో అవసరమైన సైబర్ రక్షణ వ్యవస్థలను కూడా తయారు చేసుకోవాలన్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు WEF ముందుకు రావడం సంతోషమని చెప్పారు. ప్రపంచమంతా గ్రీన్ ఎనర్జీ వినియోగం ఉంటే ఆలోచన చేస్తుందన్నారు. 160 గిగావాట్ల గ్రీన్ ఎనర్జీని ఏపీలో ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ 6 గిగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్ విశాఖకు తీసుకురావాలని ఆలోచన చేశామన్నారు. ఎప్పుడిది సాకారం అయ్యిందని చెప్పారు. ఇలాంటి డేటా సెంటర్లు వినియోగించే విద్యుత్ తయారు చేయడం ఓ సవాలుగా పేర్కొన్న లోకేష్ తక్కువ వ్యయంతో నాణ్యమైన విద్యుత్ తయారు చేయడం కూడా ముఖ్యమైన అంశమన్నారు. అధిక ధరలకు విద్యుత్ ఉత్పత్తి చేసి డేటా సెంటర్లకు సరఫరా చేస్తే ఖర్చులు పెరుగుతాయన్నారు.